శివుడి త్రిశూలంలోని మూడు కొమ్ములు దేనిని సూచిస్తాయి? త్రిశూలంలోని మూడు కొమ్ములు దివ్యత్వాలు. శివుని త్రిశూలం కేవలం ఆయుధం కాదు, అది మూడు ప్రపంచాలు, మూడు శక్తులు, మూడు స్థితుల్ని అన్నీ కలిపిన ఒక సంకేతం. మొదటిది ఇచ్ఛాశక్తి. ఇచ్ఛ అంటే సృష్టించాలనే సంకల్పం. ఈ శక్తి ద్వారా సృష్టి ప్రారంభమవుతుంది. ఇది బ్రహ్మతత్వాన్ని సూచిస్తుంది. మనలో కూడా మనం ఏదైనా చెయ్యాలి అని అనుకునే ఇచ్ఛ ఈ శక్తి నుంచే వస్తుంది. రెండవది జ్ఞానశక్తి. జ్ఞానం అంటే ఏం సృష్టించాలి, ఎలా సృష్టించాలి అన్న బుద్ధి. ఇది విష్ణుతత్వాన్ని సూచిస్తుంది. సమతుల్యం, సౌమ్యత్యం, పరిరక్షణకు సంకేతం. ఈ శక్తి మనకు సత్యాన్ని తెలుసుకోవడంలో సహాయపడుతుంది. మూడవది క్రియాశక్తి. క్రియ అంటే అమలు చేయడం, నిర్వర్తించడం, నాశనం చేయడం. ఇది శివతత్వాన్ని సూచిస్తుంది. ఇది చివరి కొమ్ము. ఈ శక్తి వల్లనే అన్ని సృష్టులు లయమవుతాయి, తిరిగి కొత్తగా పుడతాయి. ఈ మూడు శక్తులు ఇచ్ఛ, జ్ఞాన, క్రియ కలిసి ఉన్నప్పుడు మాత్రమే విశ్వం నడుస్తుంది. అదే సమతుల్యాన్ని సూచించేది శివుని త్రిశూలం. అంటే శివుడు కేవలం నాశనకర్త కాదు, సృష్టి పాలనాలయం అన్నీ ఆయన చేతుల్లోనే ఉన్నాయి.